సంగారెడ్డి జిల్లా బొల్లారం మున్సిపల్ పరిధిలోని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ కొలన్ బాలరెడ్డి ఇంటి దగ్గర నిర్వహించిన కార్యక్రమంలో వాల్ పోస్టర్ విడుదల చేశారు. ఈ నెల 27వ తారీఖు జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల బహిరంగ సభ వాల్ పోస్టర్ను పటాన్చెరు బీఆర్ఎస్ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు, అభిమానులు భారీగా తరలివచ్చి కార్యక్రమం విజయవంతం చేయాలని బీఆర్ఎస్ నాయకులు పిలుపునిచ్చారు.
అందరికి కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ వందనాలు. దాదాపు 25 సంవత్సరాలు ఈ పార్టీ కార్యక్రమంలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న కార్యక్రమంలో ఇవాళ చలో వరంగల్ 27వ తారీఖు నాడు భారీ ఎత్తున లక్షలాదిగా తరలి రావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానికి తోడుగా మా కేసీఆర్ సార్ ఏ పిలిపించినా, ఎప్పుడు ఏ పిలుపు వచ్చినా మేమందరం కూడా కంకణబద్దులై పనిచేసి పెద్ద ఎత్తున ప్రజలతో పాటు మేము కూడా తరలిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను చూసిన తర్వాత కేసీఆర్ గారు వాళ్ళకి టైం ఇవ్వాలి, వాళ్ళకి టైం ఇస్తేనే మంచిగా ఉంటుందని సంవత్సరంన్నర పాటు ఆలోచన చేసి వాళ్ళకి టైం ఇస్తే ఇంతవరకు కూడా ఒక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించకుండా 6 హామీలు కాదు ఏ హామీలు కూడా నెరవేర్చలేదు. అందుకే ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆర్ వస్తేనే ప్రజల కష్టాలు తీరుతాయి, కేసీఆర్ ఉంటేనే తెలంగాణ కోసం, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడతాడు, కేసీఆర్ లాంటి ఒక మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చాలామంది కోరుకుంటున్నారు. స్వచ్ఛందంగా 27 బహిరంగ సభకు వరంగల్కు రావడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ఇవాళ 27 ఏప్రిల్ చలో వరంగల్ కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి పెద్ద లక్షలాదిగా ప్రజలతో మరి చలో వరంగల్ సభను సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో మాకు పటాన్చెరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని చెప్పి మా పెద్దలు హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో మీరందరూ తరలి రావాలని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా సభని సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో మేమందరం కార్యకర్తలందరం కూడా ఇవాళ జిన్నారం, గుమ్మడిదల మండలాల ముఖ్య నాయకులందరం పోస్టర్ రిలీజ్ కార్యక్రమం చేసి ఏ రకంగా మనం ముందుకు పోదాం, ఏ రకంగా ఈ సభని సక్సెస్ చేయాలన్న ఉద్దేశంతో కార్యకర్తలం అందరం కూడా ఇవాళ సమావేశం పెట్టుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మరి ఇవాళ బాలరెడ్డి అన్న గారు, అదే రకంగా వెంకటేశ్వర అన్న గారి ఆధ్వర్యంలో మరి శ్రీకాంత్ గౌడ్ గారు, మా సోమరెడ్డి అన్న గారు, మరి అంజన్న గారు, ప్రకాష్ చారి గారు, రవణ గారు, ఇక్కడికి విచ్చేసిన అందరూ మాజీ ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, మా పార్టీ ముఖ్య నేతలందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఏప్రిల్ 27 మనందరికీ ఒక పండుగ లాంటిది. ఎందుకంటే పార్టీ పెట్టి 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాల్లో మన పార్టీ చూసిన ఎన్నో బాధలు చూసినాము, ఎన్నో విజయాలు కూడా చూసినాము. తెలంగాణ అని తీసుకురావడానికి పెట్టిన పార్టీ తెలంగాణని బంగారు తెలంగాణగా ఏ రకంగా చేసినాము, మరి ముందు సార్ ఉన్నప్పుడు ఎట్లుంటుండే, కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది, కేసీఆర్ గారు లేకపోతే మన తెలంగాణ ఏమవుతుంది అన్నది ఇవాళ ప్రజలందరూ కూడా వారి కంటితోటి వాళ్ళే చూస్తున్నారు. కాబట్టి.